ప్రపంచంలోనే పేరుగాంచిన పుణ్యక్షేత్రంగా తిరుమల ఉంది. ఈ తిరుమలకి వేల సంవత్సరాల చరిత్ర ఉంది. శ్రీ వైకుంఠాన్ని వదిలి భక్తులను అనుగ్రహించడానికి భూలోకం వచ్చిన సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే శ్రీ వెంకటేశ్వరుడు. భూభారాన్ని వహించడానికి వరాహస్వామి రూపుదాల్చిన శ్రీ మహావిష్ణువు ఈ క్షేత్రంపైనే సేద తీరారు. లక్ష్మీదేవితో కలహించి వెంకటాద్రికి చేరడం, ఆకాశరాజు కుమార్తె పద్మావతి దేవిని పెళ్లాడడం, తిరుమల శిఖరానికి చేరుకొని శిలారూపంగా మారినట్లు పురాణాలు చెబుతున్నాయి. కలియుగ ఆరంభం నుంచి అర్చామూర్తిగా భక్తుల చేత పూజలు అందుకుంటున్నారు. శ్రీ వెంకటేశ్వర స్వామి ఇక్కడ ధ్రువమూర్తిగా, కౌతుకమూర్తి, స్వప్నమూర్తి, కొలువుమూర్తి, ఉత్సవమూర్తులుగా 5 రూపాల్లోనూ భక్తుల చేత పూజలు అందుకుంటున్నాడు. ఊరేగింపులు, సేవలు, వేడుకలు చేయించుకుంటూ కలౌ వెంకట నాయకంగా భక్తుల హృదయాల్లో కొలువు తీరాడు తిరుమలేశుడు. వేదకాలం నుంచి తిరుమల పవిత్ర పుణ్యధామంగా బాసిల్లుతోంది. స్వామి పుష్కరిణితో పాటు ఆకాశగంగా, పాపనాశనం, ఇంకా అనేక అనేక తీర్థాలు తిరుమల గిరులను పునీతం చేస్తున్నాయి. యుగాలు మారుతున్న తిరుమల ప్రాశస్త్యం, ఏడుకొండలవాడి వైభవం ఇంతింతై వటుడింతై అన్నచందంగా పెరుగుతుందే కానీ తరగట్లేదు. అందుకు నిదర్శనమే నానాటికి పెరుగుతున్న భక్తుల రద్దీ. ఇంతటి మహిమాన్విత క్షేత్రంలో ప్రతిరోజు పండుగే, ప్రతిరోజు ఉత్సవమే. ఏడాది పొడవునా దాదాపుగా 450 ఉత్సవాలు జరుగుతాయి. ఏడాది పొడవునా ఏడుకొండలకు వాడికి ఎన్ని ఉత్సవాలు జరిగినా సంవత్సరానికి ఒక్కసారి జరిగే బ్రహ్మోత్సవాలు ప్రత్యేకతే వేరు. ప్రతి మూడవ ఏటా అధిక మాసం సందర్భంగా 2 బ్రహ్మోత్సవాలు, భాద్రపద మాసంలో కన్యామాసం ఒకటి, దసరా నవరాత్రుల్లో మరొక brahmotsavam జరుగుతూ ఉంటుంది. అధిక మాసం రాని సందర్భాల్లో నవరాత్రుల సమయంలో ఒకే brahmotsavam, శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. యుగ యుగాల నుంచి బ్రహ్మోత్సవాలు జరుగుతూనే ఉన్నాయని పురాణాలు చెబుతున్నప్పటికీ శాసనాల ఆధారంగా శ్రీవారి బ్రహ్మోత్సవాలు 6వ శతాబ్దంలో ప్రారంభమైనట్లు తెలుస్తుంది.
పరిపూర్ణమైన ఆశీస్సులు ఈ ప్రపంచమంతా ఉండాలని చెప్పి ఈ భూలోకంలో స్వామివారు ఉన్నంత వరకు సాక్షాత్తు చతుర్ముఖ బ్రహ్మదేవుల వారే స్వామివారిని ఆరాధిస్తారని, అందుకు ప్రతీకగానే ఈ బ్రహ్మోత్సవాలు చతుర్ముఖ బ్రహ్మదేవుల వారు ప్రారంభించినట్లు మనకి పురాణాల్లో ఆగమశాస్త్రాల ద్వారా తెలుస్తూ ఉన్నది. కన్యామాసం శ్రవణ నక్షత్రంతో కలిపి మొత్తం 9 రోజుల పాటు నవాహ్నికంగా శ్రీ వైఖానస భగవత్ శాస్త్రోక్తమైన విధానంలో నేటికి కూడా ఆ బ్రహ్మ సాంప్రదాయాన్ని అనుసరించి నిర్వహించుకుంటూ వస్తూ ఉన్నాము. ఈ బ్రహ్మోత్సవంలో ముఖ్యంగా ఈ తిరుమల క్షేత్రంలో ప్రతిరోజు కూడా గంధర్వులు, కిన్నెరులు, కింపురుషులు, యోగులు, సిద్ధపురుషులు వీరందరూ కూడా స్వామివారిని ఆరాధించుకుంటూ అదృశ్య రూపంలో ఈ తిరుమల క్షేత్రంలో వృక్షాల రూపంలో రకరకాలైన రూపాల్లో అదృశ్య రూపాల్లో స్వామివారిని దర్శించుకుంటూ ఉంటారు. ప్రతి వాహనం ముందు బ్రహ్మరథంలో నిరాకారంగా బ్రహ్మదేవులు వారు ఈ ఉత్సవాలను పర్యవేక్షిస్తూ ఉంటారు. ఈ బ్రహ్మోత్సవాల్లో ముఖ్యంగా ముందు రోజు అంకురార్పణ కార్యక్రమంతో ప్రారంభమవుతుంది. ఈ లోకమంతా సస్యశ్యామలంగా సుభిక్షంగా పాడి పంటలు, పశు సంపద అభివృద్ధి చెందాలని నవధాన్యాలకు ప్రత్యేకమైన ఆరాధన గావించి అంకురార్పణ కార్యక్రమంతో ఈ బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతాయి. తొలి రోజు బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఉభయ దేవేలతో శ్రీ మలయప్ప స్వామివారు పెద్ద గంటల వద్ద దక్షిణాభిముఖంగా వేంచేస్తారు. అక్కడ ప్రత్యేకమైన సూక్త పఠనాలు, గరుత్మంతుడు పటాన్ని ఏర్పాటు చేసుకొని ఆ పటానికి ప్రత్యేకమైన ప్రాణప్రతిష్ఠా కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించి ప్రత్యేకమైన సూక్తాలు, మహాసంకల్పము, యజమానికి సంకల్పము ఇత్యాది కార్యక్రమాలతోటి ఈ బ్రహ్మోత్సవాలు మొదటి రోజు కార్యక్రమం ప్రారంభమవుతుంది. ఈ ధ్వజారోహణ సుముహూర్త కాలంలో విశేషమైన సూక్తాల పఠనం నడుమ వైభవంగా సకల దేవతల్ని ఆహ్వానించడానికి ధ్వజస్తంభం పైకి గరుత్మంతుడి వారి పటాన్ని పైకి పంపించడం ఈ ధ్వజారోహణం పూర్తి అవుతుంది. తర్వాత తిరుమల రాయ మండపంలో వైభవంగా ఆస్థానాన్ని నిర్వహిస్తారు. ప్రభుత్వం తరఫున పట్టు వస్త్రాలను స్వామివారికి సమర్పించడం జరుగుతుంది. ఆ రోజు పెద్ద శేష వాహన సేవతోటి ఈ బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతాయి. ఇక రెండో రోజు ఉదయం చిన్న శేష వాహనం పైన శ్రీ మలయప్ప స్వామివారికి బ్రహ్మోత్సవంలో 4 తిరువీధులు ఉత్సవం జరుగుతుంది. ఇక మూడవ రోజు ఉదయం సింహవాహనం పైన యోగ నరసింహస్వామి అవతారంలో 4 తిరువీధుల ఉత్సవాన్ని వైభవంగా నిర్వహిస్తారు. ఇక నాలుగో రోజు ఉదయం కల్పవృక్ష వాహనం పైన విశేషమైన పురాణ ఘట్టాల అలంకరణలతోటి స్వామివారికి అలంకరణ జరిపి కల్పవృక్ష వాహనం పైన 4 తిరువీధుల్లో ఉత్సవం జరుగుతుంది. సర్వభూపాల వాహనం పైన విశేషమైన అలంకరణలో 4 తిరువీధుల్లో ఉత్సవాన్ని నిర్వహిస్తారు. ఇక ఐదో రోజు ఉదయం మోహిని అవతారము కృష్ణస్వామి వారికి ప్రత్యేకంగా ఉత్సవాన్ని నిర్వహించడం జరుగుతుంది. స్వర్ణ గరుడ వాహనం పైన శ్రీ మలయప్ప స్వామి వారికి విశేషమైన అలంకరణ జరుగుతుంది. ఆరో రోజు ఉదయం హనుమంత వాహనం పైన శ్రీ మలయప్ప స్వామి వారికి కోదండరాముని అవతారంలో విశేషంగా ఉత్సవం జరుగుతుంది. ఆరో రోజు రాత్రి గజవాహనం పైన శ్రీ మలయప్ప స్వామి వారికి విశేషంగా గజవాహనోత్సవాన్ని వైభవంగా నిర్వహిస్తారు. ఇక ఎనిమిదో రోజు ఉదయం మహారథోత్సవాన్ని వైభవంగా నిర్వహిస్తారు. ఈ రథంలో స్వామివారిని దర్శించుకున్న వారికి పునర్జన్మ ఉండదు అని ఆగమ శాస్త్రాలు చెప్తున్నాయి. ఇక చివరి రోజు అవభృతోత్సవంగా నిర్ణయించి శ్రవణ నక్షత్రం రోజున స్వామివారికి వరాహస్వామి పుష్కరిణి ముఖమండపంలో చక్రతాళ్వారు వారికి ఉభయదేవులతో శ్రీ మలయప్ప స్వామివారికి వైభవంగా స్నపన తిరుమంజనాన్ని నిర్వహించి ప్రత్యేకమైన ఆరాధనలు పుష్కరిణికి నిర్వహించిన తర్వాత chakrasnanam మహోత్సవంతో ఆ రోజు ఉదయం కార్యక్రమాలు పూర్తి అవుతాయి. సాయంకాలం తిరువీధి ఉత్సవంలో శ్రీ మలయప్ప స్వామివారి తిరుచిపైన ఉత్సవం చేసుకొని ధ్వజస్తంభం వద్దకు చేరుకుని ధ్వజ అవరోహణ కార్యక్రమం అంటే గరుడు పటాన్ని ధ్వజస్తంభం పైనుంచి కిందకి దించి శ్రీవారి ఆలయంలో శ్రవణ ఆస్థానాన్ని వైభవంగా నిర్వహించి ప్రత్యేకమైన విశేష నైవేద్యంతో ఈ 9 రోజుల బ్రహ్మోత్సవాలు పరిసమాప్తమవుతాయి.
ధ్వజారోహణానికి ముందు రోజు ఉత్సవాలకు అంకురార్పణ జరుగుతుంది. ధ్వజారోహణం నాడు శ్రీదేవి భూదేవి సమేత మలయప్ప స్వామి సమక్షంలో వేద మంత్రోచ్చరణల మధ్య మంగళ వాయిద్యాలు మ్రోగుతుండగా అర్చక స్వాములు బంగారు ధ్వజస్తంభంపై గరుడ ధ్వజాన్ని ఎగురవేస్తారు. బ్రహ్మోత్సవాలకు దేవతలకు ఆహ్వానించే ఈ కార్యక్రమం వేడుకగా నిర్వహించిన తర్వాత ఇక శ్రీవారి వాహన సేవలు ప్రారంభమవుతాయి.